హలో ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా లేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక సొల్లు ఒక టాపిక్ ఆపమ్మింగ్ వీడియోలో గాని వెళ్ళిపోయినట్లయితే మన శరణం అన్నయ్య అసలు ఏం చేస్తుండో, ఏం సినిమాలు తీస్తున్నాడో నాకైతే ఏం అర్థం కావట్లేదు. సరే, మంచి సినిమాలన్నా తీస్తుండా అంటే ఎట్టమొట్టం బర్ల కుట్టం అనేటువంటి సినిమాలు తీస్తున్నాడు. ఇప్పుడైతే పెద్ది సినిమాతోటైతే మన ముందుకైతే రాబోతున్నాడు. ఈ సినిమా బాగుంటుందారా నాయన అంటే ఫస్ట్ వచ్చినటువంటి చికిరి చికిరి పాట ఎంత పెద్ద డిజాస్టర్ టాక్ ని అందుకొని అందరూ ఈ పాటని చూసి తిట్టిన వాళ్ళంటూ లేరు. నీ అమ్మ అసలు ఏం పాటరా నాయన, అసలు ఇదే ఊరి నేపథ్యంలో వస్తున్నటువంటి సినిమా అంటే ఏ రేంజ్ లో ఉండాలి, మూలకు కూర్చున్నటువంటి ముసలాయనకు కూడా అర్థం కావాలి. అరే ఇదేరా సినిమా అంటే ఇప్పటి జనరేషన్ కి కాకుండా మా పాత కాలంలో తీసినటువంటి సినిమా లాగానే ఉంది కదరా ఈ సినిమా. ఆ పల్లెటూరులో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ అనుబంధాలు అంతా బాగా ఉన్నాయి అనేటువంటి విధంగా ఉండాలి. కానీ ఇప్పుడు తీస్తున్నటువంటి సినిమాలు ఏ విధంగా ఉన్నాయంటే సినిమా అంటే ఒక వ్యాపారం అయిపోయింది ఫ్రెండ్స్. సరే, అది వ్యాపారం, వాళ్ళు సినిమాలు తీస్తున్నారు, మనకి ఎంటర్టైన్మెంట్ ని అందిస్తున్నారు, సరే నేను దీన్ని ఓకే అంటున్నాను. కానీ ఆ సినిమా తీసేటువంటి విధానమైనా మంచిగా ఉండాలి కదా. ఏం లేదు, ఒక చికిరి చికిరి పాట లాంటిది పెద్ది సినిమా లాగా వేసుకుంటారు. ఆ తర్వాత రెండు మూడు మూతులు షీక్కునేటువంటి సీన్లు పెడతారు. అదే విధంగా ఇలాంటి గుద్దలు ఊపేటువంటి సీన్లు పెడతారు. అంతే, ఇక ఏముంటది ఆడ సినిమాలో ఇంకా అని చెప్పి పల్లెటూరులో ఉన్నటువంటి ముసలి వాళ్ళు, ముసలి తాతయ్యలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ విధంగా నాకైతే మొన్న అక్కడ ఊరికి వెళ్ళాను, అక్కడ వెళ్ళి మటన్ చికెన్ మంచిగా దొబ్బి తిన్నాను. అయితే ఈ విధంగా అయితే చెప్తున్నారనమాట. మనవాడ సినిమాలు ఏమున్నాయి, ఏదైనా మంచి ఫ్యామిలీ పల్లెటూరులో నేపథ్యంలో ఉన్నటువంటి సినిమాకు నన్ను తోలుకపోవు, ఎప్పుడు నువ్వు ఒక్కనివే వెళ్ళి చూస్తాయందరా నాయన నీ అమ్మ అని చెప్పి ఆ తాతయ్య అయితే నాతో అన్నాడు. ఆ తర్వాత నేను చెప్పినటువంటి విషయం ఏమిటి అంటే ఆ తాతయ్యకి, సరే తాతయ్య నువ్వు అన్నట్టు చిర్రు తాతయ్య కొడుకైనటువంటి శరణమన్నయ్య అయితే ఒక సినిమా తోటి వస్తున్నాడు, పెద్ది సినిమా తోటి అని చెప్పి ఆ తాతయ్యకి నేను చెప్పాను. ఆ తర్వాత ఆ తాతయ్య ఫేస్ లో రియాక్షన్ ఒక్కటే, వద్దురా నాయన ఆ సినిమాకి వద్దురా నాయన, జాన్వీ కపూర్ పాప ఉంటుంది ఆ సినిమాలో, ఆమె నా మనవరాలు అయినటువంటి వయసురా నాయన, వద్దురా నాయన, ఆమె ఎక్స్పోజింగ్ చాలా ఉంటుంది ఆ సినిమాలో, నేనైతే రాను అని చెప్పి ఆ తాతయ్య అయితే నాతో అయితే అన్నాడు ఫ్రెండ్స్. తర్వాత ఈ అమ్మ ఏంద్రా నాయన ఇది అనేటువంటి ఫీలింగ్ అయితే నాకైతే కలిగింది ఫ్రెండ్స్. ఎందుకు అంటే సినిమాలు అంటే ఒక వ్యాపారం అయిపోయింది ఫ్రెండ్స్. నిజానికి చెప్పాలంటే అసలు సినిమాలు ఊరి నేపథ్యంతో సినిమాలతోటి వస్తున్నారు, కానీ ఆ గుద్దలు ఊపేటువంటి సీన్లు, ఆ మూతులు చాక్కునేటువంటి సీన్లు, ఇలాంటి సీన్లు పెట్టి అసలు యూత్ ని రెచ్చగొట్టేదే వీళ్ళు అనేటువంటిది అయితే నేనైతే క్షుణ్ణంగా చెప్పగలను. అండ్ ఇక ఇంకో రీజన్ కూడా ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ కూడా అసలు ఎవ్వరు కూడా సినిమాలు చూద్దాము అనేటువంటి ఇంట్రెస్ట్ కూడా ఎవరు కూడా చూపించడం లేదు. ఎందుకురా నాయన మనకు సినిమాలు అవసరమా అని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటున్నారనమాట. సో ఈ విధంగా నాకు కూడా సినిమాలు చూసేటువంటి ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయింది ఫ్రెండ్స్. అదే విధంగా ఈ పెద్ది సినిమా కూడా ఫ్లాప్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. అదే విధంగా ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఈ సినిమా, ఎప్పుడు ఫ్లాప్ చెయ్యాలి అని చెప్పి చాలా మంది అయితే మన శరణమనే పేటిఎం ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజటి వీడియో. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి జెన్యున్ వీడియోలు మన ఛానల్లో బోలెడన్ని అయితే రోజైతే రోజైతే వస్తుంటాయి. సో అందుకే ఇంత ఆనం అయితే రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మరి ఉంటా, ఇంకో చక్కటి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.